Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు immigration హెడ్ శ్రీలక్ష్మి గారు. ముఖ్యంగా అమెరికాలో H1B వీసాల అప్డేట్ గురించి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి. ఎలా ఉన్నారు?
Fine ma'am, how are you?
Good, thank you.
Yeah, so right now అమెరికాలో ఎవరైతే H1B వీసాల ఆధారంగా అక్కడికి వెళ్ళి వర్క్ చేస్తూ ఉంటారో ఇటువంటి ప్రొసీజర్ని కంప్లీట్గా రద్దు చేయాలని ఒక లేటెస్ట్గా ఆ న్యూస్ అనేది వినిపిస్తూ ఉంది. ఇది ఎంతవరకు నిజం అంటారు? ఎందుకు ఇలాంటి వార్తలు వస్తున్నాయంటారు?
మీరు విన్నది నిజమే. మనకి H1Bలో రద్దు చేయాలన్న వార్తలు మనం ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ నుంచి న్యూస్‌లో ఏ సోషల్ మీడియా చూసినా కూడా అవే టాపిక్స్, హాట్ టాపిక్ నడుస్తుంది. ఎందుకు చాలామంది స్పెక్యులేట్ చేస్తున్నారు. కంప్లీట్‌లీ H1B తీసేసేయాలి అన్న ట్రంప్ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో, లైక్ ట్రంప్ వచ్చే కంటే ముందు ట్రంప్‌కి ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ అదొక ఇల్యూజన్ ఉండిందనమాట. ట్రంప్ రాగానే H1B తీసేస్తారు అనేసి ఒక స్పెక్యులేషన్ అయితే ఉండింది. కాకపోతే H1B తీసేయడం అన్నది అదంత సులువైన పద్ధతి కాదు. ప్రొసీజర్ అంత ఈజీ కూడా కాదు. ఎందుకంటే మనకి H1B అనేది ఆల్మోస్ట్ 1990s నుంచి ఇంప్లిమెంటేషన్‌లో ఉంది.
అవును,
అండ్ ఈ H1B ఎవరికి ఇస్తారంటే highly skilled talented stream workers ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది H1B అని.
ఏ ఫీల్డ్లో అయినా.
ఏ ఫీల్డ్‌లో అయినా, ఎస్పెషల్లీ స్టెమ్ మెయిన్ ఎంఫసిస్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అక్కడ రిసోర్స్, వాళ్ళ ఓన్ కంట్రీలో వాళ్ళ ఓన్ పీపుల్ రిసోర్సింగ్ దొరకట్లేదు కాబట్టి మనం వేరే కంట్రీస్ ఆప్షన్స్ వెతుక్కున్నారు.
అవును.
సో దీన్ని తీయడం అనేది అంత ఈజీ కాదు. మేబీ కొన్ని దాన్ని టైటన్ చేయడము, దానికి ఉండే రెస్ట్రిక్షన్స్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడున్న ప్రెజెంట్ H1B applications ఏవైతే పెట్టుకుంటున్నారో దాన్ని కొంచెం టైటన్ చేయడము, కోటా తగ్గించడము, మన ఇండియన్స్కి కానీ వేరే ఏషియన్స్కి కానీ ఆ కోటా తగ్గించడము, అట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కానీ కంప్లీట్లీ తీయడం అన్నది it's not going to happen that easily. ఎందుకంటే ఇప్పుడు తీసేశారనుకోండి, ఎఫెక్ట్ అయ్యేది అమెరికన్ కంపెనీసే. ఎవరైతే మనకి వాళ్ళకి they are helping us to grow their company and అక్కడ ఎకానమీ బిల్డ్ చేస్తున్నారో వాళ్ళకే ఎఫెక్ట్ అవుతుంది. సో అది యా,
అంటే మీరు చెప్పిన విధంగా ముఖ్యంగా అక్కడ లాస్ అవడానికి అంటే ఇండియన్స్ అనేవాళ్ళు చీప్ లేబర్ అనే పదం ఒకటి వాడుతూ ఉంటారు. మన వాళ్ళు కాస్త బెటర్ ప్రైస్లో అక్కడ, అంటే కంపేర్ టు అమెరికన్స్ బెస్ట్ వర్క్ని కాస్త తక్కువ ప్రైస్లో మన వాళ్ళు చేసి పెట్టగలరు అనేది అందరికీ తెలిసిన విషయం.
ఎగ్జాక్ట్లీ.
ఇలాంటి ఇంపార్టెంట్ సిచ్యువేషన్ ఉండి కూడా ఇంకా H1B రద్దు అనడానికి గల కారణాలు ఏమై ఉంటాయంటారు?
చీప్ లేబర్ అని అంటే ఇప్పుడు H1B అనేది మనకి 2 ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే డైరెక్ట్గా మనకి ఎంప్లాయర్ దొరికితే మనం H1B వేసేసుకొని ఎంప్లాయర్ మొత్తం మనకు ప్రాసెసింగ్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే 3-way system, employer, vendor, client. ఈ సిస్టంలో ఏం జరుగుతుందంటే ఈ చీప్ లేబర్ అనేది అక్కడ మనకి అందుబాటులో దొరుకుతుంది అనమాట. అంటే క్లయింట్ ఎవరైతే ఉంటారో, వెండర్ అయితే ఎవరైతే ఉంటారో, క్లయింట్కి ఒక చెప్తాడు, ఒక ఫిగర్ చెప్తాడు, ఓకే నేను $45 పర్ అవర్ పే చేస్తా అని. కానీ నీకు ఎంప్లాయర్ దగ్గరకు వచ్చేసరికి హార్డ్లీ $20 అలా పే చేయడం జరుగుతుంది. సో ఈ సిస్టమ్ని కొంచెం స్క్రూటినైజ్ చేయడము, ఈ సిస్టమ్ని టైట్ చేయడము, ఎందుకంటే డైరెక్ట్ ఎంప్లాయర్ ఉన్నారనుకోండి మనకి డాక్యుమెంటేషన్ పిక్చర్ పర్ఫెక్ట్ ఉంటుంది డైరెక్ట్ ఎంప్లాయర్ అయితే. ఈ 3-వే కాన్సెప్ట్లో ఏంటంటే ఎంప్లాయర్ ఒకటి ఇస్తారు, క్లయింట్ ఒకటి ఇస్తాడు, మన దగ్గరకు వచ్చేసరికి హాఫ్ అయిపోతుంది డాక్యుమెంటేషన్ అనేది. సో ఈ సిస్టమ్ని కొంచెం స్క్రూటినైజ్ చేయడము అట్లాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. సో
ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ అంటారు.
తక్కువ తక్కువ,
ఇంపాసిబుల్ అని చెప్పొచ్చు అంటారు.
ఇంపాసిబుల్ యాక్చువల్లీ చెప్పడం.
అండ్ ముఖ్యంగా H1B గురించి మాట్లాడుతున్నాం కాబట్టి H1B lottery time అని చెప్పొచ్చు.
Lottery, yeah.
So latest updates ఏమైనా చెప్పగలరా దానిపై? అండ్ ముఖ్యంగా మన ఇన్స్టిట్యూట్ అనేది ఎటువంటి సపోర్ట్ ప్రొవైడ్ చేస్తుంది
మనం వచ్చేసి లైక్ స్టార్టింగ్ నుంచి మనం ప్రొవైడ్ చేస్తాము. అంటే మీకు ఒక డైరెక్ట్ ఎంప్లాయర్ మీకు ఉంటే మీ ప్రాసెస్ అంతా వాళ్ళు డాక్యుమెంటేషన్ అంతా ఇవ్వగలిగితే మనము స్టార్ట్ నుంచి H1B dropping దగ్గర నుంచి మళ్ళీ మీకు వీసా వచ్చేంత వరకు మేము అసిస్టెన్స్ చేస్తాం.
ఉన్నట్లయితే?
That includes like your petition filing, your visa filing, your interview preparing and scheduling of your appointment అన్నీ చేసేస్తాం. Everything from top to bottom will do it.
మెయిన్గా ఎక్కువ మంది ఇబ్బంది పడేది ఇంటర్వ్యూ దగ్గరే. అది ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, వాడు ఏ ఇంటెన్షన్తో అడుగుతాడు, మనం ఇచ్చే ఆన్సర్ని ఏ ఇంటెన్షన్తో చూస్తాడు, లేకపోతే మనం ఎంత కాన్ఫిడెంట్గా ఇవ్వాలి.
Yes, yeah.
ముఖ్యంగా ఇలాంటి దాంట్లో మీ గైడెన్స్ ఏ విధంగా ఉంటుంది?
సో ఇప్పుడు మనకి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మన అప్లికేషన్ అండి. DS-160 అనే అప్లికేషన్ ఉంటుంది. ఏ వీసా టైప్కైనా కూడా, be it H1B or B1 B2 or F1 L1 anything, ఈ అప్లికేషన్ అనేది ఇంపార్టెంట్. సో చాలామంది మిస్ అజంప్షన్ ఏముంటుంది అని అంటే ఇంటర్వ్యూ అనగానే ప్యానిక్ అవుతారు, యాంగ్జైటీ ఇష్యూస్ వస్తాయి. కానీ మేము ఎంఫసిస్ చేసేది ఏంటంటే మనం అప్లికేషన్లో ఏదైతే ఫిల్ చేస్తున్నామో, be it your information or your employer's information, దాని మీద మీరు you should be picture perfect on your that answers. అంటే ఇప్పుడు ఎంప్లాయర్కి మీరు ప్రాజెక్ట్స్ చేశారనుకోండి, ఆ ప్రాజెక్ట్స్ అనేవి మీ మైండ్లో ఉండాలి. అంటే డీటెయిలింగ్గా అడగరు, but you have to be prepared అనమాట. క్వశ్చన్స్ అన్నీ మీకు అప్లికేషన్లో మనం ఏం ఎంటర్ చేసామో అవే క్వశ్చన్స్ వస్తాయి, అవే క్వశ్చన్స్ వస్తాయి మనకి ఇంటర్వ్యూలో, అవే క్వశ్చన్స్ అడుగుతారు. సో మనం ఏంటంటే రిపీటెడ్గా మాక్ సెషన్స్ తీసుకోవడము క్లయింట్ తోటి, రిపీటెడ్గా ఎట్లాంటి క్వశ్చన్స్ మనకి అరైజ్ అవుతాయి, లైక్ ఒక ఎంప్లాయర్ నుంచి ఇంకో ఎంప్లాయర్కి షిఫ్ట్ అయినప్పుడు పేపర్ వర్క్ అంతా కరెక్ట్ ఉందా లేదా, ఇవన్నీ మనం ప్రెప్ చేస్తామన్నమాట క్లయింట్కి, so that they are comfortable and they don't panic ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు.
అండ్ చాలామందికి H1B visa అంత ఈజీ కాదు. ముఖ్యంగా లాటరీ సిస్టంలో మనం గెయిన్ చేయడం, అండ్ ఎక్కువ స్టెమ్ వాళ్ళు భయపడేది కూడా ఇదే. దానిపై మన ఇన్స్టిట్యూట్ కానీ లేకపోతే మీ సపోర్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది? లాంగ్ టైంలో వీళ్ళు ఏం చేయాలంటారు?
లాంగ్ టైంలో అని అంటే ఇప్పుడు స్టెమ్ అయితే డెఫినెట్లీ H1Bకి అంతకుముందు కూడా ప్రిఫరెన్స్ ఉండిందండి, ఇప్పుడు కూడా ఉంది, తర్వాత కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ స్టెమ్ అనేది it's into science, electronics, mathematics and sociology. So ఈ బ్యాక్గ్రౌండ్స్ అనేవి అమెరికా కానీ ఏ కంట్రీ అయినా కానీ around the world highly demanded jobs, highly demanded skilled workers వీళ్ళంతా కూడా. సో ఇప్పుడు ప్రెజెంట్లీ ఏదైతే బ్యాక్గ్రౌండ్ వర్క్ మనకు నడుస్తుందో, అందరు స్టెమ్ ప్రొఫైల్స్ తీసుకొని వెళ్తున్నారు, ఏఐ వచ్చింది మనకి మధ్యలో. సో ఇవన్నీ ప్రిఫరెన్సెస్ అయితే ఉన్నాయి మనకి. సో ఇప్పుడు చేస్తున్న థింగే కంటిన్యూ చేయాలి. ఏంటంటే మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ఈజీ అవ్వడానికి మనకి కంటిన్యూషన్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఉంటాయండి. మనం ఒక స్టెమ్ ప్రోగ్రామ్ తీసుకొని కంటిన్యూటీ ఆఫ్ స్టెమ్ అనేది కూడా ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. అది చేస్తే ఏంటంటే మనకి H1Bకి వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది అది H1B వేసుకున్నప్పుడు. సో ప్రాజెక్ట్స్ చూపించినప్పుడు కూడా అవన్నీ కూడా it's a plus point for them.
So right now H1Bకి సంబంధించిన అంటే టైం అనేది నడుస్తూ ఉంది కాబట్టి మీకంటూ మీ ఓన్ డౌట్స్ అన్నీ ఉంటూ ఉంటాయి. మీరు ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ అయి ఉండొచ్చు, లేదంటే మీకు పర్సనల్గా ఉన్న డౌట్స్ అయి ఉండొచ్చు. వాటిని మీరు క్లారిఫై చేసుకోవడానికి పర్సనల్ గైడెన్స్ కోసం మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేయడం ద్వారా మీరు శ్రీలక్ష్మి గారి యొక్క గైడెన్స్ అనేది తీసుకోవచ్చు. అండ్ రైట్ now మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్ కూడా మెన్షన్ చేయండి. దానిపై వచ్చే ఎపిసోడ్స్లో మనం కంప్లీట్గా బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. అండ్ ముఖ్యంగా కంప్లీట్ H1Bకి సంబంధించిన ఓవరాల్ సపోర్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీరు ఆ సపోర్ట్ కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి ఇమీడియట్గా మ్యామ్తో పర్సనల్ అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నా సరే మీకు ఆ గైడెన్స్ అనేది అందజేయడం జరుగుతుంది. Thank you so much ma'am.
Thank you very much.